టీవీలో బాగాలేదు. మామూలుగా ఇప్పుడు స్పష్టంగా చూస్తేనే బాగుండారు, టీవీలో బాగోలేదు. ఆ బ్రహ్మాండంగా. అయితే లోకేష్ బాబు గారు, మేము ఎనభై తొంభై ఏళ్ళ నుంచి కొండ ప్రాంతంలోనే ఉంటున్నాం. మేము ఎస్టీలమి, మాయి మూడు వందల గడప ఉంది. అయినా సరే ఇట్లా ఎన్నోసార్లు పెద్దలు వస్తున్నారు, ఓట్లకు వస్తున్నారు, ఓట్లు రాకముందు వస్తున్నారు, ఓట్లకి వస్తున్నారు. మేము అర్జీలు రాసి ఇస్తనే ఉండాము. ఆ అర్జీలు డస్ట్ బిన్లోకి వెళ్ళిపోతున్నాయి. మీరు వెళ్ళిపోయాక మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పుడు మీరు వచ్చారు, మిమ్మల్ని అడుగుదామని మీరు రాకతలికే మూడింటికే వచ్చి ఇక్కడ కూర్చొని ఉండాం. మరి ఇది కొండ ప్రాంతం అంటున్నారు బాబు, కొండ ప్రాంతము ఇది, పట్టాలు ఇయటానికి లేదు, మీరు రేకులు ఇళ్ళు కూడా కట్టుకోవటానికి లేదు అని అని చెప్పి మమ్మల్ని పూరేళ్లలోనే ముంచుతున్నారు.
నో ఒక్క నిమిషం. లేదమ్మా, పట్టాలు ఇవ్వచ్చు. ప్రభుత్వం ఏం చేయాలంటే ఇక్కడ ఎకరానికి మూడు ఎకరాలు వేరే దగ్గర కొని అటవీ శాఖకి ఇవ్వాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడే ఇల్లున్నా అది డీనోటిఫై చేస్తారు, అంటే అటవీ శాఖ భూముల నుంచి బయటికి తీసుకొస్తారు, ప్రభుత్వానికి ఇస్తారు. అప్పుడు ప్రభుత్వం పట్టాల కింద మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. ఇది విశాఖపట్నం సింహాచలం భూములు ఇట్లనే అక్కడ దశాబ్దాలుగా నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చాం తల్లి. గతంలో ఇక్కడ చేయలేకపోయాం, ఎందుకంటే ఇక్కడ కరట కరకట కమలాసం ఉన్నాడు కదా, చేయనీలేదు తల్లి. ఇవి పట్టాలు అందించే బాధ్యత నాది, నాకు వదిలే తల్లి.
ఆయాసతోటి ఇప్పుడు మేము మూడింటికి వచ్చి ఇక్కడ మీకోసమే కూర్చోన్నాం.
అమ్మ
Myself Divyasri, I'm studying degree final year in V J Degree College. Sir, దీని తర్వాత what is next అనేది మాకు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మీరు కనుక వస్తే మాకు ఉద్యోగాలు కల్పిస్తారని మేము బలంగా నమ్ముతున్నాం.
మీరు గనక అంటే ఏంటి తల్లి?
అంటే మా యొక్క
ఏం తల్లి ఇంకా డౌట్ ఉందా? మీరు వచ్చిన తర్వాత అని అనాలి.
మా యొక్క యువత యొక్క నూతన ఓట్లన్నీ మీకు వేసి గెలిపించడానికి మేము రెడీగా ఉన్నాం సార్. కానీ
ఉద్యోగాలు కల్పించడానికి మేము రెడీగా ఉన్నాం.
thank you so much sir. And అలాగే నేను టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను.
That is our responsibility.
సీకే గర్ల్స్ హై స్కూల్ గుడి వెనకమాల ఉంటుంది సార్.
అవును,
ఆ స్కూల్లో తెలుగు మీడియం మాత్రమే ఉంది. కొన్ని స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం ఇప్పటి వరకు అయినాయి.
కన్వర్ట్ అయింది.
ఇంకా మిగిలిన స్కూల్స్ కూడా ఇంగ్లీష్ మీడియం చేయాలని మా యొక్క కోరిక.
అమ్మా, నేను ఈ విషయం బలంగా నమ్మేది రెండు మీడియంలు నడవాలి తల్లి. తెలుగు మీడియంలో చదివించాలనుకున్న వాళ్ళు తెలుగు మీడియం ఉండాలి, ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఉండాలి. ఆ ఆప్షన్ తల్లిదండ్రులకు అందజేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మాతృభాష కూడా కీలకమైనది. లేదా నాలాగే ఇబ్బంది పడతారు. దేవాంశ ఇప్పుడు కూడా తెలుగు కంపల్సరీ నేర్చుకోవాలి, పెద్దలు కూడా నేర్చుకోవాలి. నాలాగా ఇబ్బంది పడకూడదని. నేను ఇంగ్లీష్ మీడియం హిందీ నేర్చుకున్నాను, హిందీ కూడా అద్భుతంగా మాడేస్తా, కానీ తెలుగులో తడబడేవాడు నేను ఒకప్పుడు. ఇప్పుడు అది పోయిందిలే, అలవాటు అయిపోయింది. సో తప్పనిసరిగా రెండు మీడియంలు అందించే బాధ్యత నేను తీసుకుంటా చెల్లమ్మ. రెండోది, నేను మీకు హామీ ఇస్తున్నా, మన మంగళగిరికి పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చూపించే బాధ్యత నాది. అమ్మ, ఈరోజు మీరు గట్టిగా చెప్పుతలే, తల్లి మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యే గారికి. ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. రీయింబర్స్మెంట్ ఇలా వంద సంక్షేమ కార్యక్రమాలు చేశారు తల్లి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? మోసం. ఆ మాయ మాట పడి మోసపోయాం తల్లి. మోసం జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు తల్లి. నొక్కాడు తల్లి, రెండు బటన్లు నొక్కుతుంది తల్లి. ఎర్ర బటన్ నొక్కితే వంద రూపాయలు ఉష్ణం పోతుంది తల్లి. ఎలా పోతుంది పెంచి బాదుడే బాదుడు, ఇంటి పన్ను పెంచి బాదుడే బాదుడు, చెత్త పన్ను పెంచి బాదుడే బాదుడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాదుడే బాదుడు, చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాదుడే బాదుడు. మళ్ళీ కటింగ్ ఎవరు చేస్తారు తల్లి? ఈ కటింగ్ మాస్టర్ జుట్టు కాదు, సంక్షేమ కార్యక్రమాలు కట్ చేస్తారు తల్లి కటింగ్ మాస్టర్. ఏమా అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుక కట్, పెళ్లి కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, Chandranna బీమా కట్. అనంతబాబుకి ఎమ్మెల్సీ చేశాడు తల్లి. మీటింగ్ లో పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అలాంటిది నంద్యాలలో అబ్దుల్ సులా సలాం ఆయన మొత్తం కుటుంబం కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారు. వాడు చెప్పాడు, ఈ వైకాపా నాయకుల వేధింపుల వల్ల మీ కుటుంబం మొత్తం చదువుతుంది, అన్నిట్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్, అది తట్టుకోలేక మిస్బా ఆత్మహత్య చేసుకుంది తల్లి. మా తల్లి తండ్రులు వేధిస్తున్నారు, అందుకే ఈ లోకం నేను వదిలేసి వెళ్ళిపోతేనే వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పారు. దీంతో కలిసికట్టుగా మేము ఎన్నికలకు వెళ్ళాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, కానీ ఏనాడైనా ఒక్క మైనార్టీ సోదరు పైన దాడి జరిగిందని ఆలోచించుకుంటున్నాం. అమ్మ, ఆనాడు పొత్తులో ఉన్నప్పుడే రంజాన్ తోఫా ఇచ్చాం, ఆనాడు పొత్తులో ఉన్నప్పుడే దుల్హన్ పథకం ఇచ్చాం, ఆనాడు పొత్తులో ఉన్నప్పుడే ఇమాం మౌజములకి గౌరవ వేతనం ఇచ్చాం, ఆనాడు పొత్తులో ఉన్నప్పుడే రంజాన్ మాసం వస్తే మసీదులకి రంగులు వేసేదాన్ని కూడా డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అమ్మ, మంగళగిరి నియోజకవర్గంలో షాదీ ఖానా కూడా కట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ సభాముఖ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మా ముస్లిం సోదరులకి నియోజకవర్గంలో మీరు ఏం చేశారని, దళిత సోదరులు ఒక్క కమ్యూనిటీ భవనంలో కట్టారని ఈ సభాముఖ ప్రశ్నిస్తున్నా తల్లి. మూడోది, పక్కనే కృష్ణమ్మ ఉంది, అయినా నీటి సమస్య తీవ్రంగా ఉంది. కృష్ణమ్మ జలాల్ని శుద్ధి చేసి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.
వచ్చింది, వెరీ గుడ్. ఇది మీరు రూపాయి రూపాయి జమ చేసి పిల్లల్ని బాగా చదివించారు, లక్షలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఉద్యోగాలు లేవు. అందుకే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. రెండో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. మూడో హామీ, ఈ రోజు గ్యాస్ బండ పట్టుకోవాలని భయం వేస్తుంది తల్లి. బరువు అని కాదు, అబ్బా ధరలు పెరిగిపోయినాయని. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర ఎంతమ్మా? నాలుగు వందల రూపాయలు. ఇప్పుడు అదే గ్యాస్ పన్నెండు వందల రూపాయలు అయింది తల్లి. అందుకే ప్రతి ఏడా ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది. ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాం. ఐదో హామీ, ఇంట్లో చదువుకున్న బిడ్డలుంటే, చదువుతున్న బిడ్డలుంటే ఎంతమంది బిడ్డలున్నా అంతమంది బిడ్డల అకౌంట్లో, తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు వస్తాం. అంటే ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ఎంత? డ్వాక్రా సంఘాలు ఉన్నారు కదమ్మా, చెప్పండి. ఇద్దరుంటే ఎంత? ముగ్గురుంటే ఎంత? నలభై ఐదు వేల రూపాయలు తల్లిదండ్రుల అకౌంట్లో వస్తాం. నాయకులు చెప్తాం కదా, నాయకురాలు చెప్తాం కదా. ఆరో హామీ ఏంటి తల్లి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది తల్లి. ఇట్లా కాదమ్మా, ఇట్లా డ్రైవర్ అంకుల్ నడుపుతారు కదా, డ్రైవర్ నడుపుతుంది కదా. అందుకే ఉచితంగా ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది తల్లి. ఇక్కడ పెరగలేదు. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ లో తల్లి.